No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, కోళ్ళు కొనేటప్పుడు అమ్మేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున జాగ్రత్తగా అమ్మకాలు కొనుగోలు తగిన జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనకు టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన హై రేంజ్కి సంబంధించిన రెండు కోడి పుంజులను మిస్టర్ మస్తాన్ వలీ గారు ప్రత్తిపాడు, గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు నుంచి పంపించారు. ఇందులో కనిపించేది అబ్రాస్ పుంజు అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 14 నెలలు. దీని కాస్ట్ బ్రదర్ 22,000గా చెప్పారండి. ఇది ఫిక్స్డ్ ధర కాదండి, ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఉందండి. ఇది హై రేంజ్కి సంబంధించిన పుంజుగా బ్రదర్ చెప్పారండి. వీటి యొక్క రేంజ్ వచ్చేసి 2 lakh range వరకు కూడా బ్రదర్ వీటిని వాడుకోవచ్చు అని క్లియర్గా చెప్పారండి. ఈ రెండోది ఇది పండు డేగ పుంజు అండి. మంచి రిచ్ వాటానికి సంబంధించిన డబుల్ బాడీ కలిగిన పండు డేగ పుంజు అండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 14 నెలలు. దీని కాస్ట్ కూడా బ్రదర్ 22,000గా తెలియజేశారండి మనకు. అయితే ఇవన్నీ ప్రజెంట్ రెడీ టు ఫైట్కి సిద్ధంగా ఉన్నాయని కూడా బ్రదర్ చెప్పారండి. ఇవన్నీ ప్రజెంట్ రెడీ టు ఫైట్కి సిద్ధంగా ఉన్నాయని కూడా చెప్పారండి. వీటిని 2 lakh range వరకు కూడా బ్రదర్ వీటిని వాడుకోవచ్చు అని తెలియజేశారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆయన పేరు మస్తాన్ వలీ గారండి. అడ్రస్ వచ్చేసి ప్రత్తిపాడు, గుంటూరు దగ్గరండి. గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు అండి. ఆయన పేరు మస్తాన్ వలీ గారండి. అడ్రస్ నేను టైటిల్, ఆయన ఫోన్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇవి చాలా హై రేంజ్కి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఈ కనిపించేది అబ్రాస్ పుంజండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 14 నెలలు. దీని ధర బ్రదర్ 22,000గా మనకు తెలియజేశారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నానండి క్లియర్గా. బ్రదర్ కోళ్ళు మన ఛానల్ ఇంత ముందు కూడా పెట్టామండి. ఇది పండు డేగ అండి, డబల్ బాడీ కలిగిందండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 14 నెలలు. దీని ధర కూడా బ్రదర్ మనకు 22,000గా తెలియజేశారండి. ఇవన్నీ 2 lakh range అండి, చిన్న పందాలు కాదండి. 2 lakh రేంజ్కి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ చెప్పారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే టైటిల్లో నెంబర్ ఇస్తున్నాం.